హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా బీరకాయ పొట్టుతో ఈజీగా అయితే దోశలు చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, 10 నిమిషాల్లో ఈ దోశ అయితే రెడీ అయిపోతుంది. మరి బీరకాయ పొట్టుతో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? బీరకాయ పొట్టుతో మనం పైన వేస్ట్ గాని పడేస్తా ఉంటాం కదా, ఈ పొట్టును వచ్చేసి బీరకాయ పొట్టుతో దోశ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి బీరకాయ పొట్టుతో దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని అయితే లేదు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు వచ్చేసి బీరకాయతో దోశలు అనుకున్నాం కదండి. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదనమాట. మనం బీరకాయ పొట్టుని పడేస్తూ ఉంటాము, దీంతో కూడా మనం దోశలు చేసుకోవచ్చు, చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ పైన పొట్టంతా తీసేసుకుందాము. మామూలుగా మనం తీసి పడేస్తుంటాం, దీంతో పచ్చడి చేసుకోవచ్చు, ఇలా దోశలు కూడా చేసుకోవచ్చు చూడండి. ఇలా పైన మనం ఇదంతా తీసేస్తూ ఉంటాం కదా, ఫస్ట్ కడుక్కోవాలండి. కడుక్కున్నాకే ఇలా పొట్టు అనేది తీసేసుకోవాలి. ఇలా పొట్టుతో కూడా దోశలు చేయాలని మీకు తెలుసో తెలీదో కామెంట్ పెట్టండి. ఇంతకుముందు మన ఛానల్లో బీరకాయతో చూసారు, ఇప్పుడు బీరకాయ పొట్టుతో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మనం బీరకాయ పొట్టు తీసుకున్నప్పుడు ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం మరుసటి రోజు అనేసి చేసుకోవచ్చు. ఇలా అంతా కూడా తీసేసుకుందాం పొట్టు. తీసేసుకున్నాక ఇలా చిన్నగా కట్ చేసేసుకోండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మరి పెద్దగా ఉంటుంది అనమాట, అందుకోసం ఇలా చిన్నగా కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఇప్పుడు అలా కట్ చేసుకున్న బీరకాయని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా, రవ్వ అయితే తీసుకున్నా నేనైతే ఒక కప్పు తీసుకున్నా చూడండి. మీరు ఎంత కావాలనేది మీకు తెలుస్తుంది కదా. ఒక కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు కొన్నే అండి, వేయకున్నా పర్లేదు, వేస్తే కొంచెం బాగుంటుంది, ఇంకా లేకుంటే పర్లేదు అనమాట, స్కిప్ చేసేసుకోవచ్చు. పావు కప్పు అటుకులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బీరకాయ పొట్టునైతే తీసుకున్నాను, బీరకాయ తొక్కని. ఇప్పుడు లేదు అంటే కొంచెమైనా వేసుకోవచ్చు మీరు. నేను ఒక కప్పు వేసుకున్నాను.
అలాగే కొంచెం కొత్తిమీర. ఇంకోటండి, మీరు కొంచెం వేసుకుంటే ఒకటేసారి మిక్సీ జార్లోకైనా వేసేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఒక స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి, మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోనే పెరుగు హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాను. పెరుగు కూడా వేసేసుకొని కొంచెం మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా నీళ్ళు అనేది మనం చూసుకొని వేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు మిక్సీ పట్టుకునేటప్పుడు. ఇలా మొత్తం వేసేసుకున్నాక మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా వెంటనే మీరు కొంచెం అయితే ఒకేసారి మిక్సీ జార్లోకి వేసేసుకోవచ్చు అన్నీ కూడాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు పట్టుకోవాలి చూడండి. నీళ్ళు అనేది చూసుకొని మరి ఎక్కువ వేసుకోవద్దండి, కొన్ని ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి చూసుకొని నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ మెత్తగా పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకా బౌల్లోకి అయితే వేసుకున్నాం చూడండి. నీళ్ళు అయితే ఎక్కువైతే పట్టవు, మనం ఆల్రెడీ ఒక కప్పు వేసుకున్నాం కాబట్టి ఎక్కువైతే పట్టవు. ఇంకా మిగతాది కూడా సేమ్ అలాగే పట్టేసుకుందాము. ఇంకా ఉంది కదా, ఇది కూడా ఇలాగే పట్టేసుకుంటాను. ఇంకా ఇది కూడా సేమ్ ఇందాక ఎలా పట్టుకున్నామో అలాగే. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాను. ఇంకా ఇలా పట్టేసుకున్నాక ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా, మరి ఎక్కువేం అవసరం లేదు, కొంచెమే అండి. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాము. మీకు ఏమైనా నీళ్ళు అవసరము అనిపిస్తే వేసుకోండి, లేదంటే ఇప్పుడు నాకు కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకుందాం. ఇంకా మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఏమంటే ఒక 15 నిమిషాలు మనం రెస్ట్ ఇద్దాము. రవ్వ అట్లనే పట్టేసుకున్నాం కాబట్టి.
15 నిమిషాలు రెస్ట్ ఇచ్చేద్దాం. ఈలోపు మనం చట్నీ చేసేసుకుందాం. మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చట్నీ అనేది బాగుంటుంది. చట్నీ ఇదే అని కాదు, ఏదైనా బాగుంటుంది, మీ ఇష్టం అండి, ఏదైనా చేసుకోండి అందులోకి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం పల్లీలు. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి కొద్దిగా. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాము. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం. ఇంకా ఇలా ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇలా మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు పచ్చి కొబ్బరిని అయితే తీసుకున్నాను, కడిగేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాం చూడండి. ఫస్ట్ ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా కచ్చపచ్చగా మిక్సీ అయితే పట్టేసుకొని ఇప్పుడు పల్లీలు, పచ్చిమిర్చి, పుదీనా అదంతా కూడా వేసేసుకొని మనకు రుచికి సరిపడినంత సాల్ట్, వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఇలా సరిపడినంత నూనె, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసుకొని తర్వాత అయితే పెట్టేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇంకా ఈ లోపు మనకి రవ్వ అది కూడా నానిపోయి ఉంటుంది. ఈ బ్యాటర్ వచ్చేసి దోశ బ్యాటరు. ఇంకా దోశ అయితే వేసేసుకుందామండి ఇప్పుడు. ఇంకా 15 నిమిషాల తర్వాత పిండి అయితే చూడండి ఈ విధంగా నానుంటుంది అనమాట రవ్వ వచ్చేసి. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేసుకుందాం మనము. ఇంకా ఇక్కడ పెన్నం కూడా పెట్టేశాను. పెన్నం కూడా వేడెక్కిందనమాట. పెన్నం వేడెక్కిన తర్వాత వాటర్ వేసుకొని వేసుకునేటప్పుడు కలిపి సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకునేటప్పుడు చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు మటుకు. ఇలా ఇప్పుడు హైలో పెట్టేసుకోవాలి. వేసుకున్నాక హైలో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం పైన మనము. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ లేకుండా కూడా వస్తుంది, నూనె లేకుండా కూడా దోశలు చాలా బాగా వస్తాయి. మీ ఇష్టం, ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత గ్రీన్గా ఎంత బాగా వచ్చిందో కలర్ వచ్చేసి. బీరకాయ పొట్టుతో దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని అయితే లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా చేసేసుకోండి. అసలు రాదు అనేకి లేదండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో దోశలు. ఇటు సైడ్ తిప్పేసుకుందాం. ఇంకా ఇప్పుడు రెండు విధాలుగా చూపిస్తాను మీకు దోశలు వచ్చేసి. ఇది మామూలుగా సెట్ దోశ కూడా ఒకటి చూపిస్తాను, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్లా బాగా కాల్చుకోవాలి. క్రిస్పీగా కావాలనుకోండి కొంచెం ఇంకా మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే భలే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇలా రెండు సైడ్లా కాలిన తర్వాత తీసేసుకుందాం. ఇంకా మనకి బీరకాయ పొట్టుతో దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి అయితే వేసుకుందాము. దోశ సెట్ దోశకి మటుకు హైలో పెట్టుకొని వేసుకోండి పిండి వచ్చేసి.
ఇలా ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకూడదు, ఇలా చిన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా బబుల్స్ ఎలా వస్తున్నాయో. ఇది వచ్చేసి సెట్ దోశ అండి, మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఇది భలే మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇలా కాలిన తర్వాత ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. ఇటు సైడ్ కూడా కాల్చుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకుందామండి. అంతే, దోశ అయితే రెడీ అయిపోయింది, సెట్ దోశ కూడా. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా బీరకాయ పొట్టుతో దోశలు అయితే రెడీ అయిపోయాయండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు అనమాట. అంతే, ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి సెట్ దోశ, ఎంత బాగా వచ్చింది చూడండి, మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి నార్మల్ దోశ. బీరకాయ పొట్టు పడేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి బాగుందో లేదో అనేది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. సూపర్ వచ్చింది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. Thanks for watching. Bye.